అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి అన్న గారు ఈ నెల ఇరవై ఒకటి తారీఖు మా కొడంగల్ నియోజకవర్గంలోని పోలేపల్లి మా స్వగ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి బ్రహ్మోత్సవాలు జాతర కార్యక్రమానికి రాబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు ఇక్కడ. ఇది మా గ్రామానికి చివరిలో ఉన్నటువంటి ఈ దాదాపూర్ రోడ్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేసిండ్రు ఇక్కడ. ఇక్కడ నుంచి ఇరవై ఒకటి తారీఖు మధ్యాహ్నం టైంలో రేవంత్ రెడ్డి అన్న గారు ఇక్కడ ల్యాండ్ అయ్యి ఇక్కడ నుంచి గుడివాడకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా కొడంగల్ నియోజకవర్గంలోనే అతి కొడంగల్ నియోజకవర్గంలోనే కాకుండా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే అత్యంత పెద్ద జాతరలో పోలేపల్లి ఎల్లమ్మ జాతర కూడా ఒకటి. ఈ పోలేపల్లి ఎల్లమ్మ జాతరకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మనము ఒక్క మన తెలుగు రాష్ట్రాల్లో నుంచే కాకుండా అత్యధికంగా భక్తులు సోలాపూర్ కావచ్చు, ముంబై కావచ్చు, పూణే నుంచి అక్కడ నుంచి అత్యధికంగా భక్తులు కూడా వస్తుంటారు. కావున అన్ని రకాలుగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఏర్పాట్లను కూడా అధికారులు దగ్గరుండి అన్ని శాఖల వాళ్ళు మంచినీళ్ళు కావచ్చు, రవాణా వ్యవస్థ కావచ్చు, ప్రతిదీ విద్యుత్ కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులు కూడా ప్రతినిత్యం వారం రోజులుగా రాత్రి పగలు అనకుండా అన్ని కార్యక్రమాలను అయితే ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు కూడా మామూలుగా అయితే నాలుగైదు లక్షల మంది వస్తుంటారు ప్రతి సంవత్సరము. మరి ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి అన్న గారు జాతరకు వస్తున్నాడు కాబట్టి ఈసారి ఇంకా భక్తులు కూడా పెద్ద ఎత్తున జాతరకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్లు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒకసారి మనం చూసుకోవచ్చు. రాత్రి పగలు అనకుండా మొత్తం పెద్ద ఎత్తున ఇక్కడ ఇది హెలిప్యాడ్. ఇక్కడ నుంచి టెంపుల్ వరకు రోడ్ని కూడా తాత్కాలికంగా మట్టి రోడ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వు ఫోన్ చేయి ఎప్పటి వరకు. పోలీసులు వచ్చేటారు బాగా.
ఇది సొంత జిల్లా, సొంత కాన్స్టిట్యున్సీ పోలేపల్లి ఎల్లమ్మ బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్న సందర్భంగా సీఎం గారు ఇదంతా తాత్కాలికంగా, ప్రస్తుతానికైతే తాత్కాలికంగా ఆల్రెడీ ఇది శాంక్షన్ అయింది. ఇది వంద ఫీట్ల రోడ్డు హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే ఇప్పుడు తాత్కాలికంగా మట్టి రోడ్డు నిర్మించాలని చేయాలని చెప్పి వేసిండ్రు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇరవై ఒకటి తారీఖు మధ్యాహ్నం వస్తున్నారు కావున. ఎందుకంటే ఈ పోలేపల్లి గ్రామ వాస్తవ్యులు చేసుకున్నటువంటి పుణ్యం అనుకోవాలి. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరకు వస్తున్న సందర్భంగా ఇక్కడ కొంతమంది మిత్రమా నరసింహ చాలామంది ఎక్స్పెక్టేషన్ కూడా చాలా చేస్తూ ఉన్నారు, గుడి దగ్గర వరాల జల్లు కురుస్తుంది అంట అని చెప్పి. ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కదా ఫస్ట్ టైము, కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వరాల జల్లే కురుస్తుంది అంట అని చెప్పి అనుకుంటున్నాము. చాలామంది చాలా మంచిగా ముస్తాబవుతున్న జాతర ఇది. ఇప్పటికే తాత్కాలిక దుకాణాలు చాలా వచ్చేసినాయి, వస్తూ ఉన్నాయి, అగో ఇంకా దిగుతూ ఉన్నాయి.
జాయింట్ వీలు, కొన్ని దుకాణాలు కూడా వచ్చినాయి.
గుడి కూడా ఎంత ఆహ్లాదకరంగా, అట్లనే పోలీస్ సిబ్బంది కూడా పర్యవేక్షణలో బాగానే నడుస్తూ ఉన్నాయి.
కొద్ది క్షణాల్లో కలెక్టర్ రాబోతున్నారు.
ఈ కొద్ది క్షణాల్లో మళ్ళీ కలెక్టర్ కూడా వస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఓన్లీ చూస్తున్నారు.